తిరుపతి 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 గంగమ్మ కరుణించిన మురుగన్ జై జై గంగమ్మ గంటపై నిలచిన కరుణాసురుడు మురుగన్ మురుగన్ అలమటించెనొకనాడు పిల్లల కళ్ళల్లో ప్రశ్నలే మిగిలిన రోజు నానా విధముల కష్టములెన్ను నెత్తినేసి శ్వాస కూడా రుణమై మారిన వేళ అవమాన భారంతో గుండె చెమట పట్టి గడప దాటి బయటికెళ్ళ గర్వమంతా విరిగి

A very pleasant to all on of the Asia International Cultural Academy associated with American University. I am very proud to welcome you all for this wonderful award ceremony. Kindly please keep silence. On this gracious occasion we gather here to honor outstanding talent, dedication, social, political services and other special and excellent achievements. Think big, achieve big, the results are so be. सर वेट பண்ணுங்க डावரே judiciales malara vote kamal kalakali monday la kewratana kumetil sir wait panunga तुँँँँँँँ okay, sir yes you nice to be Terima మీ నమస్కారం తిరు తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటాపురం మేము చేసిన సేవలకు గంగమ్మ ఆశీర్వాదం నేను చేసిన సేవలకు నాకు ఈ కంపెనీ వాళ్ళు ఉన్న తరఫున ఆయన నాకు చాలా సంతోషంగా ఉంది ఇంకా చాలా సేవలు చేయాలా చాలా అవార్డు తీసుకోవాలనేసి ఆ గంగమ్మ ఆశీర్వాదం ఎన్లైన్లో మాకు ఉండాలనేసి ఇక్కడ వచ్చిందే పెద్దోళ్ళకి ఆయన చాలా కష్టపడినాడు ఆయనకి మా గంగమ్మ శరమణ చాలా ధన్యవాదాలు అందరికీ నమస్కారమే ఈరోజు మన పలు నియోజకవర్గానికి ఒక సంతోషకరమైన విషయం ఎందుకంటే ఒక సేవారత్న బిందు రావడం ఆసామాసా కాదు నిజంగానే మురగడ్డకి ఇలాంటి సేవ అవార్డులు ఇంకా ఎన్నో రావాలని ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని కానిపక వినాయక స్వామిని వేడుకుంటూ ఇలాంటి అవార్డులు ఇంకా చాలా అవార్డులు వస్తాయి కూడా ఎందుకంటే ఆయన చేసే సర్వీస్కే భగవంతుడింటికి వచ్చాడు వీళ్ళు కుటుంబరాజుకి ఆ వెంకటేశ్వర సమావేశం విని ఉండాలని

ఆదరణకు అపితే బదులు నేను को दी है इसका मतलब कौन करता है तो तो ये सब है ये सर सब दीपक आप लोग नवीन नंबर आ ओके ये बोल ना मोर कंट्री कामेंट कनेक्ट आने के अमाउंट को चेक करना से सोचिए चलिए ओके वेट सर दबाना फिर चलिए अगर करिए ओके थैंक यू ओके इंगे बारंगे सर वेट चेक कैमरा थोड़ा मैं एक कुछ स्थिति कलम जीवयोगी आनंदiyama चोड़े सीधे सोणार सर इधर छोड़ सर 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 वेट பண்ணுங்க தலையற எடிச்சிட்டு போங்க सर सर वेट सर वेट सर वेट Você o okay. uh, so. <laughs> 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 ನಮ್ಮ ರಂಗ ನೈಟ್ ರಚಿ ನಿಕ್ಕೋ ಡಾಕ್ಟರ್ ಕುಮಾರ್ ಮಂಗಸನ್ ತುಟಿ ನಿಯಮಗಳ ಬಗ್ಗೆ ಮಾತನಾಡುತ್ತಾ ಇದ್ದಾರೆ ನಿಕ್ಕೋ ನಿಕ್ಕೋ ವೆಲ್ಕಮ್ ಟು ದ ಸ್ಟೇಜ್ ಈವೈ ಈ ಇರೋದು ಇದೇ ಅವರ್ ಚೀಟಿ ನ ಒಂದು ಒಂದು ಏನು ಅದು ಕ್ಯಾಪ್ಚನ್ ಇರೋದು ಇಕ್ಕೆಲ್ಲಾ ಇಕುದು ಮಟ್ಕೇರ್ ನಾಲಾ ಅದು ಕೊಂಚ ಮಾತ್ರ बाक़ी <laughs> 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 ごめんなさい。<music> <music> ఉద్దేశం సార్ చంద్రశేఖర్ నేను జేకే మీడియా న్యూస్ అనే నేను బెంగళూరులో ఉంటాను సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నాను ఈ అలా మురుగను మౌనేరు జంటాగూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి అతనికి ఆ గంగమ్మ ఆశీస్సులు ఇంకా బెడ్డుగా ఉండాలి ఎందుకంటే ఎంతో మందిని ఆ యొక్క అనుగ్రహంతో దర్శనాన్ని గురించి బస్సులు పదహైదు బస్సులు పెట్టి వాళ్ళందరినీ దర్శనం చేపించి వాళ్ళకి ఏం కావాలో అన్ని సౌకర్యాలను చూసుకుంటా ప్రజల మన్నలను పంతుకుంటున్నాడు వాళ్ళ ఆశీస్సులు ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఇంకా ఎక్కువ ఉండాలని ఆయన మా అనుగ్రహం ఇంకా ముందుకు ఇట్లాంటి కార్యక్రమాల్లో చేతుల మీదుగా ఇంకా ఇంకా చేపియాలని నేను ఆ గన్న తల్లి కోరుకుంటున్నాను గురుడు అనే వ్యక్తి ఆ దర్శన బస్సులతో సక్రియమే కాకుండా ఆరు నెలలుగా కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా అందరికీ వాళ్ళ కడుపుల నింపుతూ అన్నదానం కార్యక్రమాన్ని చేపడుతూ అన్న అన్నదానాన్ని సమకూరుస్తున్నాడు ప్రతి పౌర్ణమి కూడా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు వీళ్ళకి ఇంకా ఆయన అనుగ్రహం అనుమతి అనుగ్రహం కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ ఆయమ్మ ఆ దర్శనార్థం గురించి వీళ్ళు పంపిస్తా ఉన్నారు ప్రతి మంగళవారము శుక్రవారము పౌర్ణమి రోజుల్లో కూడా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు వాళ్ళకి ఏమీ అవసరం ఉన్నా కూడా వీళ్ళు ముందుండి మనకి ఏమి అవసరమో కావాలన్నా కూడా వీళ్ళు చేసేదానికి ముందున్నారు కాబట్టి మాకంతా కూడా ఆనందదాయకము అలంక నియోజకవర్గానికి సంబంధించినటువంటి మీరు అందరూ కూడా వాళ్ళ తరపున మీరు వచ్చి ఉన్నారు మాకు ఎంతో సంతోషము రవీందర్ రెడ్డి అయితే మీ జయసింగ్ అయితే మీ బాబు అయితే మీ కిషోర్ స్వామి అయితే మీరు మీడియా వల్ల కూడా వచ్చినప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఏషియా మీద ఇంటర్నల్ ఇంటర్నేషనల్ రీసెర్చ్ అకాడమీ దీని బజీంద మేము ఇక్కడి ఇతనికి డాక్టర్ రేట్ అవార్డు హానరబుల్ డాక్టరేట్ అవార్డు మరి యొక్క సేవారత్న అది నేషనల్ అవార్డు వచ్చి మేము సత్కరించడం జరిగింది ఇటువంటి ఇంకా ఇటువంటి అవార్డుని ఇంకా ముందు ముందుకు ఇంకా రావాలని ఆ గంగమ్మ తల్లి అనుగ్రహం ఇంకా ఉండాలని మేము ఆశిస్తున్నాం మీడియా మీ పేరు చెప్పండి మీడియా పేరు మీడియా పేరు మేము మురుగునాన్న గురించి చెప్పాల్సింది ఏం అవసరం లేదు అందరితో తెలిసిపోయింది మురుగన వల్ల వాళ్ళ వల్ల అట్లా వాళ్ళ ఎంతో మంది వాళ్ళని అందరూ బయట వచ్చి మురుగునాన్న లాగా అన్నదానము ఈ బస్సులు పెట్టడము అంతమందికి దర్శనం చేపించడము అందరూ చేయండి ఆ మురుగునా మాత్రం చాలా చాలా చెప్తున్నారు చెప్తున్నాను అందరూ మనసు కావాలి ఈ అవార్డు వచ్చిన దాంట్లో మురుగురు చాలా చాలా థ్యాంక్స్ చెప్తారు శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊరు అన్నగారు చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నటువంటి రోజు నుంచి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు దేవస్థానంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ నిత్యము మంగళవారము శుక్రవారము పౌర్ణమి అమావాస్య నిధులలో ముఖ్యంగా అన్నదానం చేస్తూ గంటా ఊరిలో మా తిరుపతి గంగమ్మ దర్శనానికి వచ్చినటువంటి ప్రతి భక్తులకి అనేకమైనటువంటి సౌకర్యాలు సేకరిస్తూ తిరుపతి గంగమ్మ దేవస్థానాన్ని అంతలంతలుగా అభివృద్ధి పరుస్తూ నే కాకుండా ఈ భవానీ దీక్షలు కానీ ఓంశక్తి మాలలు కానీ అయ్యప్ప మాలలు కానీ వారి అందరికీ ఎవరైతే దీక్ష తీసుకున్నారో వారికి అందరికీ ఉచితంగా అనేకమైనటువంటి సేవలు చేస్తున్నందుకు అన్నగారికి ఈరోజు సేవారత్న అవార్డు ఆనరబుల్ డాక్టర్ అవార్డుకు వారికి ఆ గంగమ్మ ఆశీసులు ఎల్లవల్లా ఉండాలని కోరుకుంటూ వారికి హార్దిక అభినందనలు తెలియజేస్తున్నాం

మాట మాట్లాడు చెప్పండి తిరుపతి అయినా అవార్డు పడుతుంటే డాక్టర్ చేసి వాళ్ళు ఎవరు ఏమోనండి బాగుండండి మా ఆశీర్వాదం మీరు మళ్ళా మళ్ళీ అంతే సేవ చేసి అందరూ సేవ చేయాలి ఎంత మంచిది థ్యాంక్స్ తండవా చేసి బాగుంటుంది థ్యాంక్ యూ Bani. Bani.

ইয়ালে <laughs> <laughs>

നിഖിൽ <laughs> ఈ ఆరు నెలలుగా నేను చేసిండే సేవలకి నేను చేసిందే సేవలకి మా గంగమ్మకి నాకు ఇచ్చిందే గిఫ్ట్ అన్నమాట ఇది నేను ఇంకా ఎన్నో సేవలు చేసి గంగమ్మ ఆశీస్సులు తీసుకొని ఇంకా నేనా అవార్డులు తీయాలనేసి ఆ గంగమ్మ ఆశీస్సులు ఎన్నేళ్ళు ఉండాలనేసి సేవరత్న అవార్డు వచ్చింది డాక్టరేట్ అవార్డు వచ్చింది ఈ కంపెనీ నన్ను పిలిచి నేను చేసిందే సేవలు పిలిచి నాకు ఇచ్చిందేది నాకు చాలా సంతోషంగా ఉంది ఇంకా ఈ కంపెనీలో ఇంకా చాలా వాళ్ళు తీయాలనేసి ఆ గంగమ్మ ఆశయంలో ఎన్నెండ్లో నాకు ఉండాలనేసి ఆ గంగమ్మ తల్లిని